Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి నా దసరా షాపింగ్ చూపిద్దామని చెప్పేసి. అండ్ ఇవి వచ్చేసి సింపుల్ శారీస్ అండి. నేను మా వాళ్ళ కోసం తీసుకున్నాను, అమ్మకు అండ్ మా ఇంట్లో వాళ్ళకి అనుకోండి. ఓకే, ఈ చీర వచ్చేసి ఇట్లా మెరూన్ కలర్ బార్డర్ అండ్ చీర మొత్తం బ్లాక్ ఉంది. నాకు ఎందుకో బాగా నచ్చింది. ఇప్పుడు చాలా రన్నింగ్ ఉంది కదా ఈ మోడల్ అని చెప్పేసి తీసుకున్నాను. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది అన్నట్టు. ఏది ఇది పళ్ళు? ఓకే, ఇట్లా మెరూన్తో అండ్ బ్యాక్ కలర్ అంటే బ్లాక్ కలర్తో ఇట్లా చెక్స్ లాగా వస్తుంది అన్నట్టు. దీనికి వచ్చేసి బ్లౌజ్ మా మరదలకి బాగుంటాయి ఈ కలర్ మా అంటే శారీస్ తన దగ్గర ఏం కనిపించలేదు నాకు, అందుకని ఇది తీసుకున్నాను. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది మెరూన్ కలర్ ఇచ్చారు. ఏదైతే బార్డర్ వచ్చిందో ఆ బార్డర్ కలర్ బ్లౌజ్ అనేది ఇచ్చారు అన్నట్టు. కాంబినేషన్ బాగుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఇదొకటి. అదేవిధంగా ఇది వచ్చేసి మా అత్తమ్మ కోసం తీసుకున్నాను. కొంచెం పెద్దవాళ్ళకి ఇట్లా కట్టుకోవడానికి, అంటే కట్టుకున్నాక కొంచెం చూడడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఈ మోడల్ తీసుకున్నాను. చీర మొత్తం అలాగే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు కొంచెం ఎక్కువ కొంచెం గ్యాప్ లాగా వచ్చింది, బట్ ఈ చీర అయితే ఇట్లనే ఉంటుంది. కలర్ కాంబినేషన్ ఇది కూడా నచ్చి తీసుకున్నాను. అండ్ గంధం కలర్ అన్నట్టు ఇది బాగుంది కదా. కాకపోతే కొన్నిసార్లు మా అత్తమ్మకు నేను తీసుకునే చీరలు కొన్ని నచ్చదు. ఏ ఓకే మనం మనకు నచ్చింది కదా అని చెప్పేసి తీసుకోవడమే. దీంట్లో కూడా సేమ్ ఏదైతే బార్డర్ ఉందో ఆ బార్డర్ కలర్ బ్లౌజ్ అనేది వచ్చిందండి. సేమ్ అదే విధంగా నేను స్టిచ్చింగ్ చేసేసాను అన్నట్టు. ఇంకా పైపింగ్ ఏం పెట్టలేదు, నార్మల్గా ఈ విధంగా ఎల్బో హ్యాండ్స్, రౌండ్ నెక్ ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ చేసేసాను. అండ్ అత్తమ్మకు తీసుకున్నాను, మా మరదలకి తీసుకున్నాను, అమ్మకు కూడా చీర అన్నట్టు. కాకపోతే ఈ చీర నేను తీసుకోలేదు, ఇది నాకు కట్నానికి వచ్చింది, నా దగ్గర అలాగే ఉండే, ఇంకా అలాగే ఉంది కదా అని చెప్పేసి అమ్మ కోసం బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసేసాను అన్నట్టు. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ఇది ఏదైతే బార్డర్ ఉందో సేమ్ అలాగే వస్తుంది. ఈ చీర అయితే అమ్మ కోసం తీసుకున్నాను. ఇది చూడండి బాగుంది కదా, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఈ అమ్మ కూడా కట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. మధ్యలో ఎప్పుడైనా నాకు నాకేమైనా కట్టబుద్ధి అయితే తీసుకొచ్చుకుంటాను, అట్లేం ఉండదు. ఇది అన్నట్టు అమ్మ చీర. అండ్ మా మామయ్యకు ధోతి పంచె తీసుకున్నాం. ధోతి అంటారా పంచె అంటారు దీన్ని. అండ్ ఇవి రెండు జతలు ఉంటాయట. ఇది ఒకటి తీసుకున్నాం. ఫుల్ బనీల్స్ తీసుకున్నాం. ఇప్పుడు షర్ట్ అంటే క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ చేయ చేయించాలంటే ఇప్పుడు అంటే మనకు టైంకి ఇవ్వరు కదా అని చెప్పేసి ఈ విధంగా తీసుకున్నాము. ఇది మా అత్తమ్మకు మా మామయ్య కోసం తీసుకున్నాను నేను షాపింగ్ చిన్నగా. అండ్ అందరి కోసం తీసుకున్నాం. ఇంకా ఇది వచ్చేసి నా మేనకోడలికి తీసుకున్న చీ అంటే చీర నుంచి తీసుకున్న సారీ చీర నుంచి డిజైన్ చేసిన ఫ్రాక్ అన్నట్టు. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అసలు మొత్తం స్టిచ్చింగ్ అయ్యాక దీని లుక్కే వేరు ఉందన్నట్టు. ఈ విధంగా ఇంకా మధ్యలో చిన్నగా ఇట్లా పట్టి అయితే పెట్టాను. ఒకవేళ హైట్ కొంచెం పెరిగినా కూడా ఇప్పేసి కొంచెం లెంత్ పెరుగుతుంది కదని. అండ్ నా దగ్గర ఇంకా వేస్టేది అంటే వేరే దాంట్లో ఏమైనా బార్డర్స్ వెళ్తుంది కదా మనకు వేస్ట్ బార్డర్, ఆ బార్డర్ని ఇట్లా లోపల వైపున ఫాల్ లాగా వేసేసాను. ఈ బార్డర్ కొంచెం స్టిప్ ఉంటుంది కాబట్టి ఇలాంటి కొంచెం జార్జెట్ శారీస్కి మంచి లుక్, కింది వైపున can can వేస్తే ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా ఉంటుంది అన్నట్టు. ఇది దీని మీద బ్లౌజ్ వచ్చేసి కాంబినేషన్కి నేను మెరూన్ కలర్ తీసుకున్నానండి. బ్లౌజ్ క్లాత్ తీసుకున్నాను. ఇది మన బ్లౌజ్ పీస్ ఉంటాయి కదా దాంట్లోకి వెళ్ళి తీసుకున్నాను అన్నట్టు. ఒక బ్లౌజ్ పీస్లో అయితే అయిపోతుంది. ఆల్రెడీ బుట్ట చేతులు ఉన్నాయి కదా అని చెప్పేసి జస్ట్ షోల్డర్ బుట్టసే చిన్నగా వేసేసాను. ఇలా ఇండివిజువల్గా వేసుకోవచ్చు, frock type, long frock type, లేదు అంటే ఇట్లా లెహెంగా బ్లౌజ్ లాగా వేసుకోవచ్చు కదా అని చెప్పేసి టూ ఇన్ వన్గా అట్లా డిజైన్ అనేది చేశాను అన్నట్టు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఒకసారి వేసుకున్నాక చూడాలి ఎట్లా ఉందో. యాక్చువల్లీ పాపం దీనికి మ్యాచింగ్ బ్యాంగిల్స్ ఇవి అవి తీసుకుందామంటే టైమే సరిపోలేదండి. ఏం చేస్తాం ఇక నా హడావుడి ఎలా ఉండే. అండ్ ఇంకొకటి సేమ్ దీంట్లో నుంచి ఇది మొత్తం చీర, ఫుల్ చీర తీసుకున్నాను నేను. ఫైవ్ మీటర్, ఇది ఫోర్ మీటర్. అండ్ ఫోర్ మీటర్లో ఈ లెహెంగా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మీటర్ క్లాత్లో నా మెయిన్ అల్లునికి ఈ విధంగా కుర్తా అనేది స్టిచ్చింగ్ చేశాను. ఎంత క్యూట్. అండ్ ఇదే లెహెంగా స్టిచ్చింగ్ చేశాక ఇంకా వన్ మీటర్ నేను ఈసారి వాళ్ళకి ఇద్దరికి కాంబో డ్రెస్ అనేది ప్లాన్ చేద్దాం అనుకున్నాను. అందుకని చెప్పేసి ఈ కుర్తా అనేది స్టిచ్చింగ్ చేశాను అన్నట్టు. చూడండి ఎంత క్యూట్ ఉందో. అండ్ ఏదైతే దీంట్లో బార్డర్ వచ్చిందో ఆ బార్డర్ నెక్కి హైలైట్ చేసా. యాక్చువల్లీ ఇక్కడ బార్డర్ పెడదాం అనుకున్నా, కాకపోతే ఈ బార్డరే సగం చిన్న బాబు కదా, సగం ఇక్కడ వరకు కవర్ అవుతుంది, ఏం లుక్ కనిపిస్తుంది కదా అని చెప్పేసి జస్ట్ ఫ్రంట్ వైపున అండ్ నెక్కు మాత్రం హైలైట్ చేశాను ఈ విధంగా. క్యూట్ ఉంది కదా ఇదొకటి. అండ్ దీనికి పాయింట్ సేమ్ అది బ్లౌజ్ పై వైపున బ్లౌజ్ వచ్చింది కదా, నేనైతే కింది వైపున ఇలా ఈ విధంగా పైజామా అనేది కుట్టేశాను అన్నట్టు. దీనికి కాంబినేషన్ ఇది బాగుంది కదా. ఇంకా ఎలాస్టిక్ ఎక్కించలేదు, ఇప్పుడు ఎక్కిస్తాను. ఈ విధంగా ఎలాస్టిక్ ఎక్కిస్తే మంచి కుచ్చులు కుచ్చులు వస్తుంది. ఇదండి నా ఓవరాల్ షాపింగ్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ దీంట్లో ఏది నచ్చిందో తప్పకుండా అది కూడా కామెంట్ చేయండి. సింపుల్గా అందరి కోసం అయితే ఈ విధంగా దాదాపుగా ప్రతి సంవత్సరం నా మరదలకి, అదేవిధంగా మా అత్తమ్మకు అమ్మకు ముగ్గురికి దాదాపుగా తీసుకుంటాను నేను. ప్రతి సంవత్సరం దసరాకి అయితే కంపల్సరీ తీసుకుంటాను. వేరే టైంలో అంటే ఆకేషన్ని బట్టి ఎవరికో వాళ్ళకి ఎవరికన్నా అవసరం ఉంటే వాళ్ళకి అట్లా తీసేసుకుంటాను, కానీ దసరాకి అయితే అందరికీ తీసుకుంటాను అన్నట్టు. ఇది నా బాధ్యతగా నేను తీసుకుంటాను ఇది అన్నట్టు. అండ్ ఈసారి ఈ పిల్లలకి ఇద్దరికి కాంబో డ్రెస్ అనేది డిజైన్ చేశాను. వీళ్ళు వేసుకున్నాక కూడా ఫొటోస్ షేర్ చేస్తాను. అండ్ ఇప్పుడు చాలా రన్నింగ్ ఉంది కదా చీర నుంచి అండ్ టాప్స్ అంటే మన కుర్తాస్ డిజైన్ చేయించుకున్నాడు. ఈ అందుకే వాళ్ళకి ఇద్దరికి కాంబో బాగుంటుంది కదా అని చెప్పేసి ఈ విధంగా లోపల వైపున కాటన్ లైనింగ్ వేసాను. అందుకని మంచి షిప్ స్టిప్నెస్ అయితే ఉంది. బాయ్. మరి నచ్చితే like and share, subscribe. Thank you అండి. Thank you so much. Thank you for watching. Bye.